నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు ఒక్కో విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చుక్కలు చూపిస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిజం చెప్తున్నా, ఏ ఒక్క పబ్లిక్, ఏ ఒక్క వర్గానికి చెందిన వాళ్ళు ఎవరు సంతోషంగా లేరు. ఎందుకంటే వీళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ పెట్టాలి వాటి మీదనే ఇంట్రెస్ట్ పెడుతున్నారు. ప్రజా సమస్యల మీద, ప్రజా సంక్షేమం కోసము, ప్రజా పరిపాలన మీద వీళ్ళు ఎప్పుడు దృష్టి సారిస్తలేరు. దానికి బెస్ట్ ఉదాహరణ ఏంటంటే 72వ మిస్ వరల్డ్ కాంపిటీషన్ మన హైదరాబాద్లో నిర్వహించిరు. తెలంగాణ రాష్ట్ర పేరు ప్రతిష్టను తీసుకొస్తామని చెప్పేసి మిస్ వరల్డ్ కాంపిటీషన్ హైదరాబాద్లో నిర్వహిస్తే, ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ వల్ల మన తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాట్లాడడం సిగ్గుచేటు. ఈరోజు వీళ్ళేదో పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నట్టు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఇక్కడ చేపిస్తే పెట్టుబడులు వస్తాయని చెప్పేసి మాట్లాడతారు సిగ్గు లేకుండా. ఈరోజు ఏ ఏ వర్గానికి చెందిన ముఖ్యమంత్రులు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు సొంగగార్చుకుంటూ ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ కోసము విందులు వినోదాలలో పాల్పంచుకుంటూ ఉన్నారు. గ్యాంగులు గ్యాంగులు వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్క సమావేశంలో వీళ్ళు కంపల్సరీ కనిపిస్తున్నారు, ఇంక్లూడింగ్ తిరుపతి రెడ్డితో సహా. వీళ్ళందరికీ చెప్తున్నా, సిగ్గు శరం మానం మర్యాద ఏమైనా ఉంటే మీరు చచ్చిపోండి. మీలాంటి వాళ్ళు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ తెలంగాణ రాష్ట్రానికి అవసరం లేదు. ఈరోజు వీళ్ళ వెనకాల సొంగగార్చుకుంటూ తిరిగే మీరు దాదాపు 59 మంది విద్యార్థులు పురుగుల అన్నం తిని బాత్రూంలలో పాములు కాటేసి మైనారిటీ గురుకుల పాఠశాలలో చనిపోతే ఏ ఒక్కరు కూడా వెళ్ళి పరామర్శించలేదు, దాని గురించి రివ్యూ కూడా నిర్వహించలేదు. కానీ ఇక్కడ మాత్రం గుంపులు గుంపులుగా గొర్రె లెక్కన తిరుగుతూ ఉన్నారు. మీరు పరిపాలించిన ఈ 510 520 రోజులలో రోజుకొక రైతు చొప్పున చనిపోతే దాదాపు 501 మంది రైతులు చనిపోయారు. 501 మంది రైతులను చనిపోతే ఇప్పటిదాకా మీరు ఇవి మంత్రులు, ముఖ్యమంత్రి కానీ ఈ ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు సొంగగార్చుకుంటూ తిరిగేటోళ్ళు ఆ రైతులను పరామర్శించడానికి రైతులు ఎందుకు చనిపోతున్నారని చెప్పేసి ఒక్కసారైనా రివ్యూ నిర్వహించిరా? సిగ్గుండాలే. మీరు తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను మొత్తం దెబ్బతీసేసిరు. ఈరోజు మన తెలంగాణని ఈ రాష్ట్రాలలో తిట్టడమే కాదు, లండన్కి వెళ్ళి తిట్టేటట్టు కూడా మిల్లా మ్యాగీ అనే మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వచ్చిన అమ్మాయితోటి మీరు ప్రవర్తించిన తీరు, ఈరోజు ఆమె లండన్కి వెళ్ళి మీడియాల ముందు మాట్లాడినప్పుడు ఇండియా అనే పేరు చెప్తుంది. ఇండియాలో నాకు ఇట్లాంటి అవమానం జరిగిందని చెప్తుంది, తెలంగాణని చెప్పట్లేదు, ఇండియా అంటుంది. అంటే మీరు భారతదేశం పరువును, మన భారతదేశ పరువును ఇక్కడ లోకల్లో పోవడం కాకుండా ఇంటర్నేషనల్ ప్రతి దేశాలలో పోయేటట్టు చేసిరు. ఈరోజు మీరు మిస్ వరల్డ్ కాంపిటీషన్ నిర్వహించిరు నెల రోజులు. ఈరోజు వీళ్ళు తెలంగాణ బార్డర్ కానీ ఇండియా దాటిపోయిన తర్వాత వీళ్ళు వాళ్ళ వాళ్ళ దేశాలలో ప్రెస్ మీట్లు పెట్టి తెలంగాణ రాష్ట్రం గురించి కానీ భారతదేశం గురించి కానీ ఇంకెన్ని విధాలుగా మాట్లాడతారో మీరు చేసిన చండాల పనుల వల్ల ఈరోజు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మన తెలంగాణ రాష్ట్ర పరువుని తీస్తారు. రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో డబ్బులు లేవని అయితే చెప్పారు, తెలంగాణ రాష్ట్రానికి పరువు కూడా లేకుండా చేసేసారు కదా రేవంత్ రెడ్డి గారు. మనం చేయాల్సిన పని ఏంది? మనం ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాం. ఈరోజు 2 సంవత్సరాలు కావస్తుంది. ఆటో కార్మికులు చనిపోయారు, చేనేత కార్మికులు చనిపోయారు, రైతులు చనిపోయారు, విద్యార్థులు చనిపోయారు, నిరుద్యోగులు చనిపోయారు. ఒక్క విషయమైనా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో మీరు మాట్లాడిరా? మరి సిగ్గు లేకుండా రాసుకొని వచ్చి కూడా తప్పు మాటలు మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి తెలంగాణ రాష్ట్రం యొక్క అణువణువున తెలంగాణ రాష్ట్రం యొక్క పేరు ప్రతిష్టాన్ని తీసుకొచ్చేటట్టు స్పీచ్ ఇవ్వాలి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం బీఆర్ఎస్ పార్టీ హయాంలో చాలా ఘనంగా జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం పండగలాగా చేసుకునేది. ఎవరో సచ్చిన శవం ముందు డప్పు కొట్టినట్టు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నారు మీరు. స్పీచ్ ఇవ్వడానికి రాదు, తెలంగాణ గురించి చెప్పడానికి రాదు, తెలంగాణ సంక్షేమం గురించి చెప్పనీకే రాదు. తెలంగాణ రావడానికి 1200 మంది బలిదానమైన వాళ్ళ గురించి మాట్లాడరు. ఎంతమంది అయితే సజీవదానం అయిపోయి శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు చనిపోయారో వాళ్ళ పేర్లు కూడా మీకు గుర్తులేవు. పేపర్ల మీద చూసి కూడా తప్పులు చదువుతూ ఉన్నారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో కృషి చేసిన కేసీఆర్ గారి పేరు లేకుండా మీరు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించుకొని స్పీచ్లు ఇచ్చిరు. కొండా సురేఖ అనే ఒక మంత్రిని ఆ డబ్బులు చూసి ఇచ్చిరా, ఏం చూసి ఇచ్చిరు? దయచేసి ఆమె మంత్రి పదవిని తీసేయండి, ఆమెను భరించలేకపోతున్నా. ఆమె చైనా నుంచి వచ్చిందా, జపాన్ నుంచి వచ్చిందా, కొరియా నుంచి వచ్చిందా, ఏం భాష మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. తెలంగాణ రాష్ట్ర పరువు సగం కంటే ఎక్కువ ఆమె వల్లనే పోయింది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి, గణతంత్ర దినోత్సవానికి తేడా తెలియని సన్నాసులు కాంగ్రెస్ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు ఒక దరిద్రం లెక్క దాపరిచ్చింది. ఎప్పుడు పోతుందో ఆ రోజు తెలంగాణ 4 కోట్ల ప్రజలు దాదాపు తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకొని వస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత. జూపల్లి కృష్ణారావు గారు వాళ్ళు మిస్ ఇండియా కాంపిటీషన్ అయిపోయిన తర్వాత వచ్చి మాట్లాడతారు, ఇది 200 కోట్లతో మేము ఖర్చు పెట్టలేదు, కేవలం 30 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినాం, 21 కోట్లు మాకు బయట నుంచి విరాళంగా వచ్చింది, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు విరాళంగా ఇచ్చారని చెప్పేసి చెప్పారు. మరి దాని గురించి రివ్యూ నిర్వహించిన జూపల్లి కృష్ణారావు గారు మరి బెల్లా మ్యాగీ అనే యునైటెడ్ కింగ్డమ్కి సంబంధించిన మిస్ కాంపిటీషన్కి వచ్చిన అమ్మాయి గురించి మీరు ఎందుకు స్పందిస్తలేరు? ఆమెతోనే ఎవరు ఆ విధంగా బిహేవ్ చేసిరు, తెలంగాణ రాష్ట్రం యొక్క పరువు పోతున్నదని చెప్పేసి మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, పిన్ టు పిన్ సీసీటీవీ కెమెరాలు రిలీజ్ చేయండి, ఎక్కడెక్కడ ఏ టేబుల్లో ఎవరు కూర్చున్నారో, ఆమెతో ఎవరు మాట్లాడిరు, ఒకసారి సీసీటీవీ కెమెరాలు మీరు రిలీజ్ చేసి సీసీటీవీ ఫుటేజ్లు ఇచ్చి తెలంగాణ ప్రభుత్వానికి ఆమె అబద్ధం చెప్పిందా లేక మీరు అబద్ధం చెప్పిరా లేక నిజంగానే హరాస్మెంట్ చేసిరా తెలంగాణ ప్రజానికానికి చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
చామల కిరణ్ కుమార్ అనే ఒక సన్నాసి ఉన్నాడు, ఐటమ్ రాజా. ఆయనకి ఏమీ తెలియదు. ఆయన ఏమంటాడంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు మిల్లా మ్యాగీ యూకేకి సంబంధించిన అమ్మాయికి డబ్బులు ఇచ్చి తెలంగాణ ప్రభుత్వాన్ని తిట్టమని చెప్పేసి వీళ్ళు డబ్బులు ఇచ్చి చేపించారని చెప్పేసి మాట్లాడతారు. సిగ్గు లేదయా మీలాంటి వాళ్ళు మాకు ఎంపీ గాను ఎమ్మెల్యేలు గాను ఉన్నట్టు. ఎప్పుడు పోతారో దరిద్రం కానీ కంపల్సరీ పోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నాను. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క సంపదనని మీరు కొల్లగొట్టి తెలంగాణ రాష్ట్రం మీద బతికి వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్న మీరు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఎంతోమంది బలిదానమైన వాళ్ళ యొక్క బలిదానం వల్ల, కేసీఆర్ గారు లాంటి గొప్ప నాయకుడి యొక్క పట్టుదల వల్ల వచ్చిన తెలంగాణని ఎక్కడ వాళ్ళ పేరును ప్రస్తావించకుండా ఎక్కడ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జై తెలంగాణ అనని సన్నాసులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. తెలంగాణలో ఉండి జై తెలంగాణ అని చెప్పని మీకు తెలంగాణ ద్రోహులు కాదా మీరు? మీకు తెలంగాణ ద్రోహులు అని చెప్పొద్దా? జై సోనియమ్మ జై కాంగ్రెసా అంటే తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి కానీ సోనియమ్మకి కానీ మేము రాసిచ్చేసినామా? తెలంగాణ రాష్ట్రాలు 4 కోట్ల జనాభా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణను రాసిచ్చేసిందా? ఈరోజు మీరు తెలంగాణ సంపాదన తినుకుంటూ జై తెలంగాణ అని చెప్పారా? సిగ్గుచేటు. ముఖ్యమంత్రితో సహా ఎక్కడ జై తెలంగాణ చెప్పలేదు, అది కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు. ఇట్లాంటి వాళ్ళని మా తెలంగాణ రాష్ట్రం మీద మిమ్మల్ని ముఖ్యమంత్రుల్ని మంత్రుల్ని చేసి మా ఇండ్లని కూలగొట్టుకోవాలి, విద్యార్థులు చనిపోవాలి, నిరుద్యోగులు చనిపోవాలి, రైతులు చనిపోవాలి, చేనేత కార్మికులు చనిపోవాలి, ఆటో కార్మికులు చనిపోవాలి. వాళ్ళని చూసుకుంటా మీరు అవహేళన చేసుకుంటూ మీరు చేసే దందాలు మీరు చేసుకుంటూ ఉన్నారు, మీరు చేసే ఎంజాయ్లు మీరు చేసుకుంటూ ఉన్నారు.